Hi friends, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకంటే ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ తర్వాత న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉందా లేదా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ప్రెగ్నెన్సీ మనకు ఐవీఎఫ్కి వెళ్ళాల్సి వచ్చింది, బట్ సెకండ్ ప్రెగ్నెన్సీ నార్మల్గా కన్సీవ్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకోసం అంటే మనకు వన్స్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఆ ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ అదంతా కూడా కరెక్షన్ అవుతుంది. అంటే మనం ఇచ్చే మెడికేషన్స్, ఇంజెక్షన్స్ ద్వారా ఆ ఉన్న అండర్లయింగ్ ఫ్యాక్టర్స్ అన్ని కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్షన్ చేస్తాం. అట్ the same time ఐవీఎఫ్కి వెళ్ళే ముందు ఏంటంటే మనకు థైరాయిడ్ హార్మోన్ కానీ, ప్రొలాక్టిన్ హార్మోన్, మీ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ హార్మోన్స్ ఇవన్నీ ఏవైతే హెచ్చు తగ్గులు ఉన్నాయో వాటన్నిటిని కూడా కరెక్షన్ చేశాకనే then we go ahead with IVF. So IVF చేసినప్పుడు ఏంటంటే ఇవన్నీ కరెక్షన్స్ అయిపోతాయి. అండర్లయింగ్ ఎండోక్రైనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కరెక్షన్ అవుతుంది. డెఫినెట్ గా డైట్ లో కూడా కొన్ని చేంజెస్ చెప్తాం. సో డైట్ కూడా plays a very important role. So ఇవన్నీ కరెక్షన్ అయినందువల్ల ఏంటంటే మనకున్న ఇంబ్యాలెన్స్ కరెక్షన్ అయ్యి స్పాంటేనియస్ గా కన్సీవ్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అండ్ కొందరికి ఏంటంటే లైక్ ఫస్ట్ ఐవీఎఫ్ ఫెయిల్ అవుతుంది, బట్ then ఆ పేషెంట్స్ కి ఏంటంటే లైక్ ట్యూబ్స్ ఓపెన్ ఉంటాయి, అంటే ట్యూబ్స్ ఓపెన్ ఉండి ఓవేరియన్ రిజర్వ్ బాగుండి మేల్ ఫ్యాక్టర్ కోసము ఐవీఎఫ్ కి వెళ్ళాల్సి వచ్చిన వాళ్ళకు అందరికీ ఫస్ట్ అటెంప్ట్ లోనే ఐవీఎఫ్ పాజిటివ్ వస్తుంది అనేది ఏమీ లేదు కదా. సో ఫస్ట్ టైం ఐవీఎఫ్ అయింది, నెగిటివ్ వచ్చింది, అప్పుడు యూజువల్ గా we tell them to take break, ఒక 1 మంత్ అలా బ్రేక్ తీసుకోండి అంటాము. మీన్ అలా 1 మంత్ కూడా మీరు నార్మల్ గా ట్రై చేసి చూడండి అని చెప్తాం. సో కొందరు అలా నార్మల్ గా స్పాంటేనియస్ గా న్యాచురల్ గా కన్సీవ్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలు అంటే మనం తెలుసుకున్నాం కదా, అంటే ఫస్ట్ ఐవీఎఫ్ అవుతే దాని తర్వాత నెక్స్ట్ న్యాచురల్ గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉందా లేదా అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.